బిఆర్ అంబేద్కర్ గారి ఆధ్వర్యంలో రూపుదిద్దుకున్నటువంటి భారత రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి ఆర్టికల్స్ని బేస్ చేసుకొని 14 సంవత్సరాల పాటు రాదనుకున్న తెలంగాణ రాష్ట్రాన్ని టీఆర్ఎస్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు, తెలంగాణ ఉద్యమ సారథి, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారి ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకోవడం, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క ఆలోచనలకు అనుగుణంగా ఒక శాంతియుత మార్గంలో తెలంగాణ ఉద్యమాన్ని నడిపి ఈ రాష్ట్రాన్ని సాధించుకోవడం సందర్భంగా ఈరోజు బాబాసాహెబ్ గారిని ఈ రాష్ట్ర తెలంగాణ బిడ్డలందరూ కూడా గుండెల్లో పెట్టుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఉందని తెలియజేస్తున్నాం. ఆ రోజు రాజ్యాంగంలో కొత్త రాష్ట్రాల ఏర్పాటు కోసం రాజ్యాంగంలో పొందుపరచక ఉన్నట్టయితే ఈరోజు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు అవరోధం ఏర్పడేదనేది బీఆర్ఎస్ పార్టీ భావిస్తుంది. కాబట్టి బిఆర్ అంబేద్కర్ గారికి ఎప్పటికీ బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ బిడ్డలు రుణపడి ఉంటారు. మిగతా విషయాలు పెద్దలు సండ్ర వెంకట వీరయ్య గారు మాట్లాడతారు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చి సంవత్సర కాలం పూర్తయింది. సంవత్సర కాలం పూర్తయిన సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన, ప్రజా విజయోత్సవాలను జరుపుకుంటుంది రాష్ట్ర వ్యాప్తంగా. ఈ సంవత్సర కాలంలో కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది, ఎందుకు ప్రజా విజయోత్సవాలు చేసుకుంటున్నారు అనేటువంటిది ప్రతిపక్షంగా మేము ప్రశ్నించాల్సిన సమయం ఆసన్నమైంది. ఈ సంవత్సర కాలంలో కాంగ్రెస్ పార్టీ 2023 ఎన్నికల సందర్భంగా ఈ రాష్ట్ర ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాల్లో ఏ ఒక్కటి అమలు పరచకుండా కాలయాపన చేస్తూ, కబుర్లు చెప్తూ, ఆ పైగా ఎప్పుడు తెలంగాణలో లేనటువంటి ఒక కొత్త సంస్కృతిని తెరదీసింది.
ఒక పక్క అబద్ధాలు, చెప్పిన వాగ్దానాలు నెరవేర్చలేక ప్రజల నుంచి వచ్చేటువంటి అసంతృప్తిని పక్కదారి పట్టించడం కోసం ఏదో ఒక డైవర్షన్ పాలిటిక్స్ చేసే ప్రయత్నం ఈ కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. మీకు కాంగ్రెస్ పార్టీకి ఈ రాష్ట్ర ప్రజలు మీరిచ్చినటువంటి 420 హామీలు, 6 గ్యారంటీల బేస్ చేసుకొని రాష్ట్ర ప్రజలు మీకు అధికారం ఇవ్వటం జరిగింది. ఏ గ్యారంటీ అమలు చేశారు? మీరు చర్చకు సిద్ధం కావాలి. ఎందుకంటే ఒక సంవత్సర కాలం పూర్తి చేసుకున్నారు మీరు. ఫస్ట్ బర్త్డే పూర్తి అయిపోయింది మీకు. బీఆర్ఎస్ పార్టీ కూడా ఓపిక పట్టింది. ఈ సంవత్సర కాలం పాటు మనం కూడా వాళ్ళకి టైం ఇవ్వాలి. కొత్తగా వచ్చిన ప్రభుత్వం కాబట్టి వాళ్ళ ఇల్లు సర్దుకోవాలి, ఈ రాష్ట్రంలో ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు నిలబెట్టుకోవాలని చెప్పేసి మా ఆదినాయకుడు పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు కేసీఆర్ గారి సూచన మేరకు మేము కూడా పోరాటాలకి ఇంకా పిలిపివ్వలేదు. కానీ మేము అడిగే ప్రశ్నలకు భయపడిపోయి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పిచ్చి పిచ్చి ప్రలాపనలు మాట్లాడటం సైకోల్లాగా మారిపోతున్నారు. మరి మేము ప్రజా పోరాటాలు, మా కార్యకర్తలతో పోరాటాలకు మేము తెరదీస్తే వీళ్ళు ఎక్కడుంటారని అర్థం కావట్లేదు. ముఖ్యమంత్రి గారు 6 నెలల పాటు బూతులు తిట్టడం కోసమే టైం కేటాయించాడు. ఈ రాష్ట్రం మీద, పరిపాలన మీద, ఈ పరిపాలన గాడిలో పెడదాము, ఈ ప్రభుత్వానికి ఒక విజన్ ఏర్పరచుకుందాము, ఈ ప్రభుత్వానికి ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకుందాము, ప్రజలకు మేము ఇన్ని హామీలు ఇచ్చాం కాబట్టి ఈ హామీలు నెరవేర్చడానికి కావాల్సిన ప్రణాళికలు రూపుదిద్దుకుందాం అనేటువంటి వైఖరి నుంచి పక్కకెళ్ళిపోయి తెలంగాణ తీసుకొచ్చినటువంటి నాయకుడిని, బీఆర్ఎస్ పార్టీ నాయకుల్ని బీఆర్ఎస్ గత ప్రభుత్వం మీద దుమ్మెత్తిపోయడం కోసమే 6 నెలల టైంని ఆయన వెచ్చించడం జరిగింది. గుడ్లు బీకుతానంటాడు, గుడ్లు బీకి గోళీలు ఆడతానన్నాడు, పేగులు బీకేసేసి మెడలేసుకుంటానన్నాడు, దండలు వేస్తానన్నాడు, లేకపోతే నేను తొక్కుకుంటా పోతానంటాడు, బుల్డోజర్ల మీద తొక్కుంటా పోతానంటాడు. రకరకాలైనటువంటి బూతు మాటలు. అసలు గతంలో ఈ యొక్క రాష్ట్రంలో లేని సంస్కృతిని ప్రవేశపెట్టడం జరిగింది. ఎవరికి వాళ్ళు మన పక్క రాష్ట్రం ఆంధ్రాలో ఉన్నటువంటి వాతావరణాన్ని ఇక్కడ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. బీహార్లో ఉన్న రాజకీయ పరిస్థితిని ఇక్కడ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు.
ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం లేదు, మమ్మల్ని గెలిపిస్తే మేము ప్రజాస్వామ్యం తీసుకొస్తాము, ఇందిరమ్మ పాలన తీసుకొస్తామని ఎన్నికల సందర్భంగా వాగ్దానం చేయటం జరిగింది. ప్రజలు అనుకున్నారు ఇంకేముంది బ్రహ్మాండంగా మారిపోద్దని అనుకున్నారు. కానీ ఏం జరుగుతుంది వాస్తవంగా? ఇందిరమ్మ రాజ్యము అని అంటే ఏంటి? ఇందిరమ్మ రాజ్యం అంటే భారతదేశంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత ఒకే ఒక టైంలో ఈ దేశంలో ఎమర్జెన్సీ పెట్టి వేలాది మంది ప్రజాస్వామికవాదుల్ని, వామపక్ష బిడ్డల్ని, ఈ దేశం బాగుండాలని కోరుకునేటువంటి వాళ్ళని పిట్టల్లా గాలి చేసినటువంటి ప్రభుత్వం ఇందిరాగాంధీ ప్రభుత్వం. అనేక మందిని జైళ్ల పాలు చేసిన ప్రభుత్వం ఇందిరాగాంధీ ప్రభుత్వం. అయాల జయప్రకాష్ నారాయణ గారు కావచ్చు, వాజ్పేయి గారిని కావచ్చు, ఇతర అనేక మంది జాతీయ నాయకులు, ఇంద్రజిత్ గుప్తా గారిని కావచ్చు, పుచ్చలపల్లి సుందరయ్య గారిని కావచ్చు, చండ రాజేశ్వరరావు గారిని కావచ్చు, అనేక మందిని జైళ్ళ పాలు చేసినటువంటి ప్రభుత్వం ఇందిరాగాంధీ ప్రభుత్వం. ఇది చరిత్రలో చెరిపివేసిన చెరపని సత్యం. ఇది ఇందిరమ్మ రాజ్యం తీసుకొస్తామనంటే దాని అర్థం ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ నాయకుల మీద, కార్యకర్తల మీద విపరీతమైనటువంటి దౌర్జన్యకాండ జరుగుతూ ఉంది. విపరీతమైన దౌర్జన్యకాండ. డీజీపీ ఆఫీస్ ఇవాళ లక్డీకాపూల్ నుంచి నాంపల్లిలో ఉన్న గాంధీ భవన్కు మారిపోయింది. ఇవాళ గాంధీ భవన్ డీజీపీ ఆఫీస్ అయింది. కంప్లైంట్లు గాంధీ భవన్ నుంచే వస్తున్నాయి, ఎఫ్ఐఆర్లు గాంధీ భవన్ నుంచే వస్తున్నాయి. ఏ సెక్షన్స్ పెట్టాలో గాంధీ భవన్ నుంచే నిర్ణయిస్తున్నారు. ఏ సెక్షన్ పెడితే ఎన్ని రోజులు జైలు పంపొచ్చో వాళ్ళే డిసైడ్ చేస్తున్నారు. లగచర్లలో ఇన్సిడెంట్ జరిగితే ఆ ఇన్సిడెంట్లో అందరూ రైతులు పాల్గొన్నారు. కాంగ్రెస్ పార్టీ రైతులు ఉన్నారు, బీజేపీ రైతులు ఉన్నారు, బీఆర్ఎస్ పార్టీ రైతులు ఉన్నారు. వారెవరు కూడా పార్టీలకు అనుకూలంగా వాళ్ళు ఉద్యమం చేయలే, పార్టీలకు అతీతంగా ఉద్యమం చేశారు. మా భూములు లాక్కోవద్దు, మేం పేదవాళ్ళం, మేం గిరిజనులం, మేము మాకున్నదే ఎకరం 2 ఎకరాల భూమి అని చెప్పి వాళ్ళు ధర్నా చేస్తే, వాళ్ళ యొక్క నిరసన వ్యక్తం చేస్తే కొన్ని వందల మంది మీద ఈరోజు కేసులు పెట్టడం జరిగింది. ఇంకా అనేక మంది బిడ్డలు ఈరోజు జైల్లోనే ఉండటం జరిగింది. అసలు ఆ కేసుకు సంబంధం లేని పట్నం నరేందర్ రెడ్డి గారిని ఈరోజు అక్రమ కేసు పెట్టి జైల్లో పెట్టడం జరిగింది. అట్లాగే ఈ జిల్లాలో అనేక మంది మండలాధ్యక్షుల మీద కేసులు పెట్టడం జరిగింది. మాజీ ఎమ్మెల్యేల మీద, ప్రస్తుత ఎమ్మెల్యేల మీద అనేక మంది అక్రమ కేసులు పెట్టడం జరుగుతుంది. నిన్నగాక మొన్న ఒక వ్యక్తి, ఆ వ్యక్తి పేరు చెప్పడం కూడా అనవసరం, సిద్దిపేట నుంచి ఒక బ్రోకర్, ఒక తార్చుడుగాడు, వారు ఎవడో తెలవదు, వెళ్ళి ఆయనది సిద్దిపేట బంజారా హిల్స్లో మా పార్టీ నాయకుడు, తెలంగాణ ఉద్యమ నాయకుడు, తెలంగాణ వచ్చిన తర్వాత తెలంగాణ అభివృద్ధిలో కీలక పాత్ర పోషించినటువంటి మంత్రిగా ఉన్నటువంటి మాజీ మంత్రి హరీష్ రావు గారి మీద కేసు పెడితే ఆగమేఘాల మీద ఆయన మీద నాన్ బెయిలబుల్ కేసు బుక్ చేస్తారు. అయ్యా మీరు చేసేది అన్యాయం, మీరు ఎట్లా కేసు బుక్ చేస్తారని చెప్పేసి మా హుజూరాబాద్ ఎమ్మెల్యే గారు పాడి కౌశిక్ రెడ్డి గారు బంజారాహిల్స్ ఏసీపీ గారికి ఫోన్ చేసి, నేను పోలీస్ స్టేషన్కి వస్తాను, నేను కూడా ఒక పిటిషన్ ఇవ్వాలి అంటే మీరు వెళ్ళండి, మా సిఐ గారు ఉన్నారు, మీరు వెళ్ళండి అని చెప్పడం జరిగింది. ఆయన ఒక పిటిషన్ రాసుకొని, నా ఫోన్ ట్యాపింగ్ జరుగుతుంది, ఈ ఫోన్ ట్యాపింగ్కి పలాని పలాని వ్యక్తులు కారణం అని చెప్పేసి ఆయన ఒక పిటిషన్ ఇవ్వడానికి వెళ్ళాడు. అదేం ప్రైవేట్ ప్రాపర్టీ కాదు, అది పోలీస్ స్టేషను, ఎవరైనా వెళ్ళొచ్చు. 24 గంటలు ఎప్పుడైనా పోలీస్ స్టేషన్ ఓపెన్ చేసే ఉంటుంది. ఏ వ్యక్తి అయినా భారతీయుడు అక్కడికి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వచ్చు. ఈయన వెళ్తే ఆ ఎస్హెచ్ఓ గారు ఈయన చూడగానే పరుగు లంకించుకున్నాడు. పరుగు లంకించుకుంటే, అయ్యగారు నేను ఒక ఎమ్మెల్యేని, బాధ్యతాయుతమైన ఎమ్మెల్యేని వచ్చాను, నా అప్లికేషన్ పిటిషన్ తీసుకోండి, ఒక కేసు రిజిస్టర్ చేయండి అంటే ఆయన వెళ్ళి కారులో కూర్చున్నాడు, పరిగెత్తుకుంటూ వెళ్ళి. ఆయన అన్నాడు, నా పిటిషన్ తీసుకుంటే నగౌరపరచబాకండి, నేను ఒక ఎమ్మెల్యేని, ప్రస్తుత ఎమ్మెల్యేని, ఒక నాకు గౌరవం ఇవ్వండి అని చెప్పేసేసి ఆయన బతిలాడుకుంటే ఆ సిఐ లోపలికి వచ్చాడు. అతి కష్టం మీద వచ్చి ఇచ్చి పిటిషన్ ఇచ్చాడు. అది కూడా నేరమేనా? దాని మీద ఆయన మీద 8 సెక్షన్లతో కేసు పెట్టారు. అందులో ఒక కేసు ఏంటి? ట్రెస్ పాసింగ్ కేసు పెట్టారు. ట్రెస్ పాసింగ్ కేసు అని అంటే పోలీసు వాళ్ళకు కూడా తెలుసు కదా, వాళ్ళు కూడా చదువుకున్నారు, చట్టాలు తెలుసు, అన్నీ తెలుసు, కాంగ్రెస్ నాయకులకు కూడా తెలుసు. ట్రెస్ పాసింగ్ చట్టము అనేటువంటిది నిషేధిత ప్రాంతంలోకి, ఏదైతే నిషేధిత ప్రాంతం ఉంటుందో, సెంట్రల్ గవర్నమెంట్ ఎక్కడైతే సెక్యూరిటీ, హై సెక్యూరిటీ జోన్ ఉంటుందో అక్కడ ట్రెస్ పాసింగ్, లేదా ప్రైవేటు స్థలాల్లోకి, ప్రైవేటు ప్రాపర్టీస్లోకి ట్రెస్ పాసింగ్ యాక్ట్ వర్కౌట్ అయింది. పోలీస్ స్టేషన్ అనేది ప్రభుత్వం కార్యాలయం. పోలీస్ స్టేషన్ అనేది ప్రజలకు ఏదైనా ఇబ్బంది అయితే వెళ్ళి పిటిషన్ ఇవ్వడానికి సంబంధించిన పోలీస్ స్టేషన్. అక్కడికి వెళ్ళి పిటిషన్ ఇస్తే కనీసం ఆలోచించకుండా, విచక్షణా జ్ఞానం లేకుండా, చట్టాన్ని చదవకుండా ఒక ట్రెస్ పాసింగ్ కేసు ఆయన గారి మీద పెట్టారు. పెట్టేసేసి హడావుడిగా పొద్దున్నే వెళ్ళి ఆయన ఇంటి మీద మొత్తం డోర్లు, గేట్లు బద్దలు కొట్టి, డోర్లు బద్దలు కొట్టి, ఒక ఎమ్మెల్యే, ప్రస్తుత ఎమ్మెల్యే, ఆయన పారిపోయేవాడు కాదు, టెర్రరిస్టు కాదు, లేకపోతే గజ దొంగ కాదు, గౌరవ ఎమ్మెల్యేని పోలీసులు ఇంటి మీద పడి ఒక దుర్మార్గుల్లాగా, దొంగల్లాగా, బందిపోట్లలాగా ఇంటి మీద పడి ఆయన అరెస్ట్ చేయడం. అదే సందర్భంలో ఇది అన్యాయం అని చెప్పేసేసి మా పార్టీ నాయకుడు హరీష్ రావు గారు ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు మీరు పాడి కౌశిక్ రెడ్డి గారిని అని ఆ ఇంటికి వెళ్ళిన సందర్భంలో అత్యంత ఏహ్యంగా, అత్యంత ఘోరంగా ఫిల్తీ లాంగ్వేజ్ మాట్లాడుతూ పోలీసులు హరీష్ రావు గారిని అరెస్ట్ చేయడం జరిగింది. నిన్న గచ్చిబౌలి పోలీస్ స్టేషన్లో ఉదయం 10 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు స్టేషన్లో ప్రివెంటివ్ డిటెన్షన్ యాక్ట్ కింద అరెస్ట్ చేయడం జరిగింది. కనీసం వాటర్ తాగుతామంటే వాటర్ ఇవ్వలేదు. అరే భోజనం ఆకలి అవుతుందా అంటే ఆకలి భోజనం ఇవ్వరు. మేము తెచ్చుకుంటామంటే మీరు తెచ్చుకోవడానికి వీలు లేదంటారు, మేము తెప్పిస్తామంటారు. అక్కడికి వస్తే మాజీ హోంమంత్రులు ఇద్దరు, మహమూద్ అలీ గారు, సబితా ఇంద్రారెడ్డి గారు ఇద్దరు వచ్చారు. వాళ్ళిద్దరు మాజీ హోంమంత్రులు, ఇప్పుడు కాదు, గత ఆంధ్ర గవర్నమెంట్లో కూడా సబితా ఇంద్రారెడ్డి గారు మంత్రిగా ఉన్నారు, ఉమ్మడి రాష్ట్రంలో కూడా. తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు, నిరంజన్ రెడ్డి గారు, వీళ్ళందరినీ ఎవరిని కూడా స్టేషన్లో రానియకుండా ఒక దౌర్జన్యమైన పద్ధతిలో సిఐ, అక్కడ ఉన్నటువంటి ఏసీపీ వాళ్ళకు పైనుంచి ఆదేశాలు రావటం, పోలీస్ స్టేషన్లో ఎవరు సార్ మీరు మాట్లాడొద్దు మాకు పైకి ఇన్ఫర్మేషన్ పోతుందని చెప్తున్నారు. అంటే మేము తెలంగాణ రాష్ట్రంలో ఉన్నామా, ఆఫ్ఘనిస్తాన్లో ఉన్నామా, పాకిస్తాన్లో ఉన్నామా, ఎక్కడున్నామనేది అర్థం కాని పరిస్థితి ఉంది. బయటికి వెళ్తామంటే వెళ్ళనివ్వరు, లోనకి వెళ్తామంటే వెళ్ళనివ్వరు. ఎప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఈ పరిస్థితి వస్తుందని ఎప్పుడు అనుకోలేదు. తీరా రాత్రి 6:30 7 గంటలు అవుతున్నా వదిలిపెట్టకపోతే మమ్మల్ని ఎందుకు వదిలిపెట్టరు మీరు, మేము చేసినటువంటి నేరం ఏంటనంటే మళ్ళా అక్కడ పల్లా రాజేశ్వర రెడ్డి గారిని మళ్ళీ సపరేట్గా అరెస్ట్ చేసేసి నార్సింగ్ పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళటం అనేది జరిగింది. అంటే ఈ రాష్ట్రంలో ఒక రాక్షస పాలన జరుగుతుంది. రాక్షస పాలన. రేవంత్ రెడ్డి గారికి అధికారం ఇచ్చింది, ఈ రాష్ట్రంలో నువ్వు ఇచ్చిన హామీలు నెరవేర్చు, ఒక ప్రజలకు ఉపయోగపడే పరిపాలన చేయమని చెప్పేసేసి ప్రజలు అధికారం ఇస్తే ఈరోజు ఆయన పచ్చి అబద్ధాలతో మాట్లాడుతూ ఒకరోజేమో కొండా సురేఖ గారు మాట్లాడతారు, ముఖ్యమంత్రి గారు మాట్లాడగానే కొండా సురేఖ గారు ఇంకోటి మాట్లాడతారు, ఆవిడ మాట్లాడగానే కొద్ది రోజులు రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఒక విషయం మాట్లాడతారు. ఇట్లా మంత్రివర్గంలో ఉన్నటువంటి ఒక్కొక్కళ్ళు ఒక రోల్ ప్లే చేస్తూ ప్రజలని పక్కదోర పట్టించేటువంటి అనేక రకాలుగా ప్రజల్ని పక్కదోవ పట్టిస్తున్నారు.
ఇది ప్రశ్నించినందుకు, ప్రశ్నించడమే నేరమైంది. బీఆర్ఎస్ పార్టీ 100% ప్రశ్నిస్తాం. మేము ప్రతిపక్షంలో ఉన్నాం. ప్రతిపక్ష పార్టీగా ప్రజలకు కావలసినటువంటి ప్రజల హక్కుల కోసం కొట్లాడేటువంటి హక్కు బీఆర్ఎస్ పార్టీకి ఉంది. మీరు పోలీసులను ఉపయోగించో, అధికారులను ఉపయోగించో, ఉన్న అధికారాన్ని అడ్డం పెట్టుకోనో మేము పెత్తనం చేస్తామనంటే బీఆర్ఎస్ పార్టీ ఊరుకోదు. ప్రజల పక్షాన్ని నిలబడుతుంది, ప్రజల కోసం కొట్లాడుతుంది. మీరు ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు నెరవేరేదాకా మీ వెంట పడుతూనే ఉంటాం, మిమ్మల్ని తరుముతూనే ఉంటాం. మీరు మీకు ఇష్టమున్నా కష్టమున్నా మీరు ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీలను నెరవేరే వరకు మేము తెలంగాణ బిడ్డల పక్షాన కొట్లాడుతూనే ఉంటాం. ఆ హక్కు మాకుంది. రాజ్యాంగ పరంగా మేము ప్రతిపక్ష పాత్ర పోషించేటువంటి హక్కు మాకుంది. కానీ ఇవన్నీ పక్కన పెట్టి ఏదో పోలీసులతోని బెదిరించి మేము బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు నోరు మూస్తాము అని చెప్పి ఇంతకుముందే ఒక ఎమ్మెల్యే గారు మాట్లాడుతున్నాడు, సిగ్గు లేకుండా షాద్నగర్ ఎమ్మెల్యే మాట్లాడుతున్నాడు, కులాన్ని దూషిస్తూ మాట్లాడుతున్నాడు. ఈ సంస్కృతి ఎప్పుడైనా ఈ రాష్ట్రంలో ఉందా? ఎక్కడన్నా ఉందా? ఒక ఎమ్మెల్యే ఒక కులం వాళ్ళు ఓట్లేస్తే గెలుస్తారా? అన్ని కులాల వాళ్ళు ఓట్లేస్తేనే ఎమ్మెల్యే గెలుస్తారు. అన్ని కులాల వాళ్ళు ఆదరిస్తేనే, ఆ నియోజకవర్గ ప్రజలు ఆదరిస్తేనే ఓట్లేస్తారు. కానీ పక్క రాష్ట్రం ఆంధ్రాలో ఉన్న కల్చర్ని ఇక్కడ దిగుమతి చేయాలనే ప్రయత్నం రేవంత్ రెడ్డి చేస్తున్నాడు. ఆ రాష్ట్రంలో కూడా 5 సంవత్సరాల పాటు అదే సంస్కృతి లేపారు. ఎప్పుడు తెలుగు రాష్ట్రాల్లో ఈ సంస్కృతి లేదు. ఎందుకంటే మీకు దమ్ముంటే, మీకు చేతనైతే మీరు ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాల్ని, హామీలు నెరవేర్చండి. చాలామంది మాటలు అన్నీ తప్పించుకునే మాటలు. ఈ జిల్లాలో మంత్రి గారు, వ్యవసాయ శాఖ మంత్రి గారు ఉన్నారు. మొన్న చెప్తున్నారు ఏమని, రైతులట అందరూ మాకు బోనసే బాగుంది, మేము బోనస్ ఇది అడుగుతున్నారు, రైతు బంధు ఎవరు వద్దని చెప్తున్నారు. నేను వారిని ఒకటే సూటి ప్రశ్న అడుగుతున్నాను, అయ్యా మీరు చెప్పేదే నిజంగా కరెక్ట్ అయ్యి ఉంటే సన్న వడ్లాలకిచ్చే మీ 500 ఆశపడి వేసేటి రైతులు ఎంతమంది ఈ జిల్లాలో? రెండు, నీ మాటలు నమ్మి నువ్వు గతంలో మంత్రిగా ఇప్పుడు మంత్రిగా ఉండి మీ మాటలు నమ్మి ఈ జిల్లాలో అనేక వందల ఎకరాల్లో చాలామంది రైతులు ఫామ్ ఆయిల్ వేశారు. మరి ఆ ఫామ్ ఆయిల్ రైతులకు ఏ బోనస్ ఇవ్వబోతున్నారు మీరు? అంటే సన్నాలకు వడ్లకు ఇచ్చే 500 బోనస్తోని రైతు సంతృప్తి పడితే మరి మిర్చి వేసే రైతు ఏం కావాలి, పత్తి వేసే రైతు ఏం కావాలి, పెసలు పండించే రైతు ఏం కావాలి, లేకపోతే కందులు మినుములు ఈ పండించే రైతులందరికీ మరి ఏం కావాలి? వారందరికీ రైతు బంధు అవసరం లేదనా నీ ఉద్దేశము? ఒక్కసారి జన ఇవన్నీ కూడా ఏంటంటే డైవర్షన్ పాలిటిక్స్, డైవర్షన్ చేయటం కోసం.
ఒక ఆయన బోనస్ వద్దంటాడు, ఇంకొక ఆయన బోనస్ కావాలంటాడు. ఒక ఆయన రైతు బంధు వద్దంటాడు, ఇంకొక ఆయన రైతు బంధు కావాలంటాడు. ఒక ఆయన బాంబు వేలు వద్దంటాడు, ఇంకొక ఆయన బాంబులు వేలం అంటాడు. ఇవన్నీ రకరకాలుగా మంత్రులు ఇష్టం వచ్చిన రీతిలో మాట్లాడతారు. ఈ మంత్రుల మధ్య కూడా సఖ్యత లేదు. రాష్ట్రంలో ప్రభుత్వం ఉందా లేదని ప్రజలు ముక్కున వేలేసుకుంటున్నారు. రాత్రి నిన్న పోలీస్ స్టేషన్లో కూర్చుంటే హరీష్ రావు గారు అక్కడున్న ఉద్యోగులను అడుగుతున్నాడు, ఏ అమ్మా మీకు ఇవి వచ్చినాయి అంటే ఏమీ రాలేదు సార్, మా కేసీఆర్ గారి పరిపాలనే బాగుందని ఆ పోలీస్ స్టేషన్లో ఉద్యోగులు చెప్తున్నారు. అక్కడున్న హోంగార్డులను పిలిచారు. హోంగార్డులుగా మీకు కేసీఆర్ గారి ప్రభుత్వంలో 10 సంవత్సరాలు వచ్చిన బెనిఫిట్స్ ఇప్పుడు వస్తున్నాయంటే ఒక్కళ్ళు కూడా మాకు వస్తున్నాయని చెప్పలేదు. ఒక్కరంటే ఒక్కళ్ళు మాకు వచ్చేటువంటి బెనిఫిట్స్ రావట్లేదు. చివరికి పోలీస్ స్టేషన్కి ప్రతి మంత్ ఇచ్చే అలవెన్స్ కూడా బంద్ చేశారు సార్ అని చెప్తున్నారు. అంటే ప్రతి వర్గం అసంతృప్తిగా ఉంది. ఈ అసంతృప్తిని బీఆర్ఎస్ పార్టీ ఛానలైజ్ చేస్తుంది. బీఆర్ఎస్ పార్టీ ప్రజల పక్షాన ప్రజా ఉద్యమానికి శ్రీకారం చుడుతుందని చెప్పేసి నాయకులను అరెస్ట్ చేసే కార్యక్రమానికి మొదలుపెట్టారు. ఒక్కటే చెప్పదలుచుకున్నాం రేవంత్ రెడ్డి గారికి, నీకు ప్రజలు అధికారం ఇచ్చింది నువ్విచ్చిన వాగ్దానాలను చూసి మోసపోయి నీకు అధికారం ఇచ్చారు. నీ వాగ్దానాలు నెరవేర్చుకుంటావా, లేకపోతే చరిత్రలో ప్రజాద్రోహిగా మిగులుతావా? నిన్ను వెంటబడి తరుముతాం. ఖచ్చితంగా నీవిచ్చిన హామీలు నెరవేర్చే వరకు బీఆర్ఎస్ పార్టీ ప్రజల పక్షాన పోరాటం చేస్తుంది. మీ తాటాకు చప్పుళ్లకు బీఆర్ఎస్ పార్టీ భయపడదు, మీ ఉడత ఊపుళ్లకు బీఆర్ఎస్ పార్టీ భయపడదు. మాకు పోలీస్ స్టేషన్లు కొత్త కాదు, జైళ్ళు కొత్త కాదు. ఒక్కసారి మేము జైలు బరోకు పిలిపిస్తే ఈ రాష్ట్రంలో ఉన్న జైళ్ళు సరిపోవు, నీ పోలీసులు సరిపోరు. అందుకోసం ఒళ్ళు దగ్గర పెట్టుకొని పరిపాలన చేసుకోండి, ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చే ప్రయత్నం చేయండి. అలాగే ఇదే సందర్భంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండటం అనేది శాశ్వతం కాదు. ప్రభుత్వ ఉద్యోగులకి ప్రత్యేకించి పోలీసు వారికి చెప్తున్నాం, మీరు అనుకుంటున్నారు మీకు ఈ 5 సంవత్సరాల పాటు కాంగ్రెస్ పార్టీ ఉండొచ్చేమో, తర్వాత కూడా మీ ఉద్యోగం ఉంటుంది. మీ ఉద్యోగం భద్రతగా ఉండాలని కొంతమంది అధికారులు మేము రిటైర్మెంట్కి దగ్గరలోనే ఉన్నాము, మాకు ఇంకో సంవత్సరం అయితే ఆగిపోద్ది, 2 సంవత్సరాలు అయితే ఆగిపోద్ది, మమ్మల్ని ఎవరు ఏం చేయలేనంటే విర్రవీగుతున్నారు. ఒక్కటే ఈ మీడియా ద్వారా హెచ్చరించదలుచుకున్నాం, మీరు రిటైర్ అయినా కానీ మీరు ఎవరైతే ప్రజలకు ద్రోహం చేసినటువంటి వాళ్ళు ఉన్నారో, బీఆర్ఎస్ మీద అకారణంగా దౌర్జన్యం చేసినటువంటి వాళ్ళు ఉన్నారు, బీఆర్ఎస్ నాయకుల మీద అక్రమ కేసులు పెట్టారు, వాళ్ళందరూ కూడా మీరు రిటైర్ అయినా గల్లాబట్టి గుంజకొచ్చేసి ప్రజా కోర్టులో మీకు శిక్ష వేయటం అనేది గ్యారంటీ. కాబట్టి మీరు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మీ యొక్క డ్యూటీలు చేయండి అని తెలియజేస్తున్నాము.
కాంగ్రెస్ పార్టీ అనేది శాశ్వతం కాదు, రాజకీయాలు శాశ్వతం కాదు. వారు కాంగ్రెస్ పార్టీ అధికారం నాయకులకి మీ ప్రభుత్వ ఉద్యోగులు కానీ పోలీసు ఉద్యోగులు కానీ అడుగులకు మడుగులు వత్తొద్దని మీడియా ద్వారా తెలియజేస్తున్నాం. కాబట్టి రాబోయే రోజుల్లో ఈ జిల్లాలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకులు కార్యకర్తలందరికీ కూడా మీడియా ద్వారా విజ్ఞప్తి చేస్తున్నా, పార్టీ ఇచ్చేటువంటి రాబోయేటువంటి పోరాటాలకి మీరందరూ సన్నద్ధం కావాలి. మనం ప్రజల కాంగ్రెస్ పార్టీ ఏదైతే హామీలు ఇచ్చిందో ఆ హామీలు నెరవేరే వరకు బీఆర్ఎస్ పార్టీ నాయకత్వంలో పోరాటాలు ఖచ్చితంగా మున్ముందు ఇంకా పెద్ద ఎత్తున జరుగుతాయి. ఆ పోరాటానికి మీరందరూ సన్నద్ధం కావాలని ఈ జిల్లాలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల శ్రేణులందరికీ కూడా నేను పిలిపిస్తున్నాను.